హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాశి వారికి జరిగే శుభాలు అశుభాలు తెలుసుకుందాం. అంతకంటే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి.
ఈ రాశివారు ఈరోజు కెరీర్ పరంగా మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగులకు తాము చేసే పనుల వల్ల ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీ జీతం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈరోజు ఏదైనా చర్చ జరిగితే మీరు చాలా భావోద్వేగానికి గురి కాకుండా ఉండాలి. లేకపోతే ఎవరైనా మీ భావోద్వేగాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తమ వంతు ప్రయత్నం చేయొచ్చు. వ్యాపారం చేసే వ్యక్తులకు ఈరోజు భాగస్వామితో వివాదం ఉండవచ్చు. సాయంత్రం వేళల్లో మీ జీవిత భాగస్వామిని మీ బంధువులు కలవడానికి తీసుకెళ్ళొచ్చు. ఈరోజు సామాజిక కార్యక్రమాలతో సంబంధం ఉన్న వ్యక్తుల పట్ల గౌరవంతో ఉంటారు. ఈరోజు కుటుంబంలో చాలా కాలం ఏదైనా వివాదం జరుగుతుంటే అది ఈరోజు ముగుస్తుంది. మీ కుటుంబ ఐక్యత చెక్కు చెదరకుండా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో పూజ లేదా ప్రార్థన మొదలైనవి నిర్వహించబడవచ్చు. మీరు ఈరోజు ఎవరితోనైనా ఆర్థిక లావాదేవీలు చేయాలని ఆలోచిస్తుంటే కొంత సమయం వేచి ఉండడం మంచిది. లేకుంటే మీ డబ్బు చిక్కుకుపోయే అవకాశం ఉంది. మీ గౌరవం ప్రతిష్టకు సంబంధించిన పూర్తి ప్రయోజనాలను పొందే అవకాశం ఉంది. ఈరోజు ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. మీరు ఈ విషయంలో నిర్లక్ష్యంగా ఉంటే భవిష్యత్తులో మీరు ఒక పెద్ద వ్యాధిని ఆహ్వానించవచ్చు. ఈరోజు మీకు ఏమైనా శారీరక సమస్య ఉంటే తప్పనిసరిగా వైద్య వైద్య సలహా తీసుకోవాలి. వ్యాపారంలో తక్కువ లాభం కారణంగా ఈరోజు మీకు కొంత మానసిక ఉద్రిక్తత ఉంటుంది. ఈ కారణంగా మీ ప్రవర్తన కూడా మురుటుగా ఉంటుంది. దీనిని చూసి కుటుంబ సభ్యులు కూడా కొంత ఆందోళన చెందుతారు. ఈరోజు మీ పిల్లల భవిష్యత్తు ప్రణాళికల గురించి మీ తండ్రితో చర్చిస్తారు. వైవాహిక జీవితాన్ని గడుపుతున్న వారికి ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో కొంత సమయం ఆనందంగా గడుపుతారు. ఈ కారణంగా మీ మధ్య ఏదైనా వివాదం జరుగుతుంటే అది కూడా ముగుస్తుంది. మీ ఇద్దరిలో ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమ మరింత పెరుగుతుంది. మరోవైపు విద్యార్థులు ఈరోజు డబ్బు కొరతను ఎదుర్కొంటారు. చిన్న వ్యాపారులు కోరుకున్న లాభాలను పొందుతారు. కాబట్టి మీరు ఈరోజు సంతోషంగా ఉంటారు. ఈరోజు మీ తల్లికి బహుమతి ఇవ్వవచ్చు. అయితే మీరు తెలివితేటలు, విచక్షణను ఉపయోగించి ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. మీ ప్రత్యర్థులు మీకు ఏదైనా సలహా ఇచ్చినా వారు మీకు తప్పుడు సలహా ఇచ్చే అవకాశం ఉన్నందున మీరు దానిని నివారించడానికి ప్రయత్నించాలి. రాజకీయాల సంబంధం ఉన్న వ్యక్తులకు ఈరోజు కొన్ని అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో మీరు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపారులు కోరుకున్న లాభాలను పొందుతారు. ఈరోజు శుభ ఫలితాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా ఖచ్చితంగా దానిలో విజయం సాధిస్తారు. కాబట్టి ఈరోజు మీకు చాలా ఇష్టమైన పనిని మాత్రమే చేయడానికి ప్రయత్నించాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మీ పని ఈరోజు పూర్తి అవుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ భాగస్వామికి తమ ప్రేమను ఇంకా వ్యక్తపరచకపోతే వారు ఈరోజు దాన్ని వ్యక్తపరచచ్చు. దీనికి సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు భాగస్వామితో ఏదైనా వ్యాపారం చేసి ఉంటే ఈరోజు మీరు దాని మీరు దానిలో మంచి లాభం పొందొచ్చు. సాయంత్రం మీ తల్లి ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. వారికి కంటికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే అప్పుడు వారి ఇబ్బందులు పెరగొచ్చు. ఎక్కడి నుంచో పెండింగ్లో ఉన్న డబ్బు అందుకోవడం వల్ల ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీరు సముచితమైనంత వరకు మాత్రమే ఇతరుల పనిలో జోక్యం చేసుకోవాలి.
మీ సొంత పని కాకుండా ఇతరుల పనిలో జోక్యం చేసుకోకండి. మీ పిల్లల పురోగతిని చూసి సంతోషంగా ఉంటారు. సమాజంలో కీర్తి గౌరవం పెరిగే అవకాశం ఉంది. మీ ఉన్నత అధికారులు, తల్లిదండ్రులు ఆశీర్వాదాలతో మీకు నచ్చింది ఏదైనా పొందొచ్చు. ఇది మీ ధైర్యాన్ని కూడా పెంచుతుంది. ఈరోజు విద్యార్థులు మరింత కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. అప్పుడే మీరు పరీక్షలో విజయం సాధించగలుగుతారు. ఈరోజు మీ స్నేహితుడికి డబ్బు అప్పుగా ఇస్తే అతను మిమ్మల్ని మోసం చేయొచ్చు. దీనివల్ల మీరు ఆ డబ్బును కోల్పోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ఆర్థిక లావాదేవీలు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. మీ స్నేహితులలో ఒకరి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. దీనికోసం మీరు కొంత డబ్బు ఏర్పాటు చేసుకోవలసి రావచ్చు. ఈరోజు మీ కుటుంబంలో కొన్ని ఖర్చులు అకస్మాత్తుగా పెరగొచ్చు. ఇది మీకు తలనొప్పిగా మారుతుంది. ఈరోజు మీరు వ్యాపారంలో ఏదైనా ఒప్పందాన్ని ఖరారు చేస్తే భవిష్యత్తులో మీకు అపారమైన ప్రయోజనం లభిస్తుంది. మీరు ఒక మతపరమైన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. మీ కుటుంబంలోని పిల్లలతో సాయంత్రం సమయం క్రీడలు ఆడుతూ సరదాగా గడుపుతారు. మీ పనులన్నీ పూర్తవుతాయి. మీ మనసులో ఆనందంగా ఉంటుంది. మీ సోదరులతో మీకు ఏదైనా వివాదం ఉంటే అది కూడా బాగా పరిష్కరించబడుతుంది. అది మిమ్మల్ని సంతోషంగా ఉంచుతుంది. వివాహ వయస్సులో ఉన్న వారికి ఈరోజు కొన్ని ప్రతిపాదనలు వస్తాయి. వీటిని కుటుంబ సభ్యులు వెంటనే ఆమోదించవచ్చు. ఈరోజు మీ బిడ్డ విదేశాల్లో చదువుకోవాలని మీరు కోరుకుంటే దానికి కూడా ఈరోజు మంచిగా ఉంటుంది. ఈరోజు మీరు డబ్బు పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మీ పిల్లల నుండి కొన్ని నిరాశపరిచే వార్తలు వినొచ్చు. ఈ కారణంగా మీరు ఆందోళన చెందుతారు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు ఏ పని చేసినా అందులో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు తమ జీవిత భాగస్వాములను తమ కుటుంబ సభ్యులకు ఇంకా పరిచయం చేయకపోతే ఈరోజు వారికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సాయంత్రం మీరు బంధువుల ఇంటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు అవుతుంది. మీ వ్యాపారంలో నష్టాలను లాభాలుగా మార్చుకోవడంలో విజయవంతం అవుతారు. ఈ కారణంగా ఈరోజు మీకు మంచిగా ఉంటుంది. శత్రువులు కొందరు మీ పురోగతిని చూసి అసూయపడతారు. కానీ వారు మీ స్నేహితులు కూడా కావచ్చు. కాబట్టి మీరు వారిని గుర్తించాలి. ఉద్యోగులు ఈరోజు ఒక మహిళా స్నేహితురాలిని సహాయంతో పదోన్నతి పొందవచ్చు. సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభ కార్యక్రమాలకు హాజరు కావచ్చు. మీరు ఈరోజు కొత్త వాహనం కొనాలని ఆలోచిస్తుంటే కొంచెం వేచి ఉండాలి. ఇష్ట దైవారాధన శుభప్రదం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. Thank you for watching.